10 సంవత్సరాల నుండి ఇంకా కొనసాగుతూ ఉంది. ప్రక్షాళన దిశగా మేము పనిచేస్తూ ఉన్నాం. రోడ్ల గుంతల గురించి గత 2 నెలల నుంచి వర్షాకాలం వస్తూ ఉంది. ముందు గుంతలు పూడ్చండి, కొత్త రోడ్లు మాట్లాడదాం, ఫండ్ వచ్చినప్పుడు మనం మాట్లాడదాం. వారి వారి డివిజన్లలో కార్పొరేటర్లు ఏం రోడ్లు వేయాలా, ఏ డ్రైనేజ్ కట్టాలో చెప్తారు. గుంతలు కూడా పూడ్చలేని పరిస్థితి ఇప్పుడు. నేను నిన్న కమిషనర్ గారికి ఫోన్ చేసి 3 రోజులలో ఏదైతే ముఖ్యంగా ఖలీల్వాడి, తిరుమల టాకీ చౌరస్తా, తులాంగ్ చౌరస్తా, ఇప్పుడు మనం వస్తున్న ఈ రోడ్డు కూడా ఇక్కడ గుంతలు పూడ్చకుంటే నా స్వంత డబ్బులతోటి నా ట్రస్ట్ ద్వారా నేను ఈ గుంతలు పూడ్పిస్తా అని నేను కమిషనర్ గారికి చెప్పడం జరిగింది. 3-4 రోజుల సమయము నేను ఇవ్వడం జరిగింది. తప్పకుండా వాళ్ళు ఆ గుంతలు పూడ్చకుంటే నా సొంత డబ్బులతోటి గుంతలు పూడ్చిస్తా.